హలో మామ, నమస్తే. మొన్న Hydrabad వెళ్ళినప్పుడు అయితే మన మూసాపేటలో సత్తిబాబు బిర్యానీ అని చెప్పేసి ఒక రెస్టారెంట్ అయితే కనిపించింది మామ. టేస్ట్ ఎలా ఉందో నేను కూడా అక్కడికి వెళ్ళి తెలుసుకుందామని వెళ్ళినా, కానీ అక్కడ ఉండే జనాలు చూసి అయితే నాకైతే మైండ్ పోయింది. అక్కడ బిర్యానీ టేస్ట్ చేసిన తర్వాత నాకు కొద్దిగా కారం అయితే ఎక్కువ అనిపించింది మామ. సత్తిబాబు బిర్యానీలో చేసే బిర్యానీ మక్కికి మక్కి దిగాలంటే మాత్రం ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ముందుగా చికెన్ ఫ్రై పీస్ అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ కాకుండా ఒక 6 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ తీసుకోండి. ఈ చికెన్ ఫ్రై పీస్ కోసం అయితే నేనైతే 750 గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నా. సత్తిబాబు బిర్యానీ వాళ్ళు ఒకవేళ బాయిల్ చేసి చేసినా ఇట్లా ఆయిల్లో ఎంపినా కూడా సేమ్ ఒకే ఫ్లేవర్ ఉంటుంది. చికెన్ పచ్చి పచ్చిగా కాకుండా లైట్ గా ఫ్రై అయింది తెలిసిన తర్వాత చికెన్ లో నుండి వాటర్ కంటెంట్ బయటకు వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు అయితే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని దీంట్లో అయితే వేసేయండి. ఆనియన్స్ ఒక 5 మినిట్స్ వరకు కంటిన్యూస్ గా వేయించుకున్న తర్వాత మన ఆనియన్స్ లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి మంచిగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చేటప్పుడు కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ కంటిన్యూస్ గా వేయించుకున్న తర్వాత దీంట్లో ఉండే నీచు వాసన కంప్లీట్ గా పోతుంది. ఇప్పుడైతే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత అలానే వదిలేయకూడదు, ఎందుకంటే అల్లం వేసిన తర్వాత చికెన్ అనేది కింద అడుగుపడుతుంది. చికెన్ అడగంటకుండా గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి కంటిన్యూస్ ఒక 5 మినిట్స్ వరకు మెల్లగా కలుపుతూ ఉండండి. ఎందుకంటే కింద అనేది అలానే వదిలేస్తే కింద అడుగంటిపోతుంది, మాడిపోతుంది చికెన్. ఇప్పుడైతే ఒక 3.5 టేబుల్ స్పూన్లు అయితే నేను కారం అయితే తీసుకున్నా. సత్తిబాబు బిర్యానీలో కూడా వాళ్ళు కారం అయితే ఎక్కువ వేస్తారు, కానీ మరీ అంత వేయకుండా మనం ఫ్యామిలీలో చేసుకున్నాం కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్లన్నర అయితే సరిపోతుంది. కారం వేసిన తర్వాత మాత్రం నీళ్ళు అయితే అస్సలు వేయొద్దండి, ఎందుకంటే నీళ్ళు వేసారంటే మాత్రం కర్రీ అయిపోద్ది, ఫ్రై కాదు. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు రెస్టారెంట్లో కానీ హోటల్స్లో కానీ చికెన్ ఫ్రైస్ అయితే తింటాం కదా, ఆ చికెన్ ఫ్రైస్ అసలు చాలా రెడ్గా ఉంటాయి. మనం ఇంట్లో చేసేటప్పుడు మాత్రం అంత రెడ్గా రాదు. ఇది గమనించారా? దానికి గల కారణం ఏంటంటే కలర్. మనం ఏ షాప్కి వెళ్ళినా చికెన్లకేసి ఆరెంజ్ రెడ్ కలర్ ఇవ్వమంటే వాళ్ళు షాప్ వాళ్ళు ఇస్తారండి. నేనైతే ఇలాంటి కలర్స్ అయితే వాడను, ఇలాంటివి అయితే హెల్త్కి మంచిది కాదు. కానీ నేను సత్తిబాబు బిర్యానీ చేస్తున్నా కాబట్టి అక్కడ ఉండే చికెన్ ఎంత రెడ్గా ఉంటుందో ఇక్కడ మనం చేసేటటువంటి చికెన్ కూడా అంతే అథెంటిక్గా అంతే కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి నేనైతే కలర్ అయితే తీసుకుంటున్నా. మీకు నచ్చితే ఈ కలర్ని అయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మనం కలర్ వేసిన తర్వాత చూడండి అసలు ఎంత కలర్ఫుల్ గా ఉందో చికెన్. ఈ చికెన్ లోకి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాం. దీనికోసం అయితే ఒక స్టార్ పువ్వు, 2 ఇంచుల దాల్చిన చెక్క, జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అయితే మిరియాలు, రాతి పువ్వు, ఒక 4 ఇలాచి, 6 నుంచి 7 అయితే ఏలకులు తీసుకోవాలి. వీటన్నిటిని ఫైన్ గా వేంపుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే ఇప్పుడు మన చికెన్ ఫ్రైలో అయితే వేసేద్దాం. మసాలా అనేది ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మసాలా వేసిన తర్వాత మన ఫ్రై పీసెస్ చూడండి ఎంత నిగనిగలాడుతున్నాయో ఎర్రగా. ఈ వీడియో తొందరలో పడే స్టార్టింగ్ లో ఉప్పు వేయడం మర్చిపోయినా, మీరు నాలా మర్చిపోకుండా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మన ఈ చికెన్ ఫ్రై పీస్ మంచి అరోమాతో మంచి స్మెల్ అద్దిరిపోవాలంటే మాత్రం ఫ్రెష్ గా తెచ్చుకున్న కొత్తిమీరనైతే కడిగి గార్నిషింగ్ చేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ ఉంచేసి వెంటనే దించేసేయాలి. అలానే ఉంచితే మాత్రం ఆ కొత్తిమీరకు ఉండే ఫ్లేవర్ అంతా పోయి అంత టేస్టీగా అనిపించదు. లేట్ చేయకుండా మన బాస్మతి రైస్తో బగారేసుకుందాం. అదే సత్యబాబు బిర్యానీలో దొరుకుతుంది కదా బిర్యానీ, ఆ బిర్యానీ రైస్ అనేది రెడీ చేసుకుందాం ఇప్పుడు. అసలు దీన్ని చాలా మంది కామెంట్ సెక్షన్లో నేను చాలా కామెంట్స్ చూసిన సత్యబాబు బిర్యానీలో, సత్యబాబు బిర్యానీ వీడియోస్ కింద అయితే చాలా కామెంట్స్ అవుతే మాత్రం అది బగారా అంటాడు, ఒకడు పలావ్ అంటాడు, ఎవరు ఏది అనుకున్నా మనం అయితే సేమ్ అదే ఫ్లేవర్గా అంతే అథెంటిక్గా ఉండేటట్టయితే ఆ రైస్ని అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలో ఒక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నా. దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే మళ్ళీ నేను గీ అయితే యాడ్ చేసిన. మనం నెయ్యి వేసుకోవడం వల్ల మన రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మన బిర్యానీ రైస్ ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేస్తున్నా. 3 బగారాకులు, 5 ఇలాచీ, ఒక స్టార్ పువ్వు, 2 ఇంచుల దాల్చిన చెక్క, మిరియాలు ఒక 6 నుంచి 7, రాతి పువ్వు, పచ్చిమిర్చి చీలికలుగా వేసుకోండి ఈ విధంగా. వీటితో పాటు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అనేది ఫ్రెష్గా తీసుకోండి, ఒక 2 హ్యాండ్ఫుల్ అంతా వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది రైస్కి చాలా బాగుంటుంది. ఒక హ్యాండ్ఫుల్ అంతా పుదీనా వేసుకోవాలి. ఈ రైస్కి మంచి ఫ్లేవర్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా పుదీనా వేయాల్సిందే. పుదీనా వేసిన తర్వాత ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు కూడా బాగా నీట్గా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ ఆయిల్లోనే వేయించండి. ఈ బిర్యానీ రైస్లో మాత్రం నేను ఆయిల్ అయితే చాలా తక్కువ తీసుకున్నా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోండి. ఈ బిర్యానీ రైస్ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందే ఒక 1 అవర్ ముందే బిర్యానీ రైస్ని అయితే నానబెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ రైస్కి ఎసరు పెట్టేటప్పుడు మాత్రం ఒక చిన్న టిప్ అయితే పాటించండి. అదేంటంటే యాక్చువల్గా మనం నార్మల్ రైస్ వండేటప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోస్తారు కదా వాటర్. దీంట్లో ఆల్రెడీ మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి సపోజ్ నేను ఒక 3 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నా కదా, 3 గ్లాసులకు గాను 6 గ్లాసులు పోయకుండా 4.5 గ్లాసులు మాత్రమే వాటర్ పోయాలి. ఈ విధంగా పోయడం వల్ల అనేది రైస్ అనేది పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అలానే వదిలేయండి. ఎసరు మరిగేటప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. మనం పైన వేసుకున్న కొత్తిమీర, పుదీనా, అసలు ఈ మన మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోలు చేయాలో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మంచి టేస్టీ టిఫిన్స్ కానీ హోటల్స్ కానీ నియర్ బైలో ఏదైనా ఉన్నా లేకపోతే కొద్దిగా దూరమైనా కూడా ఖచ్చితంగా టేస్ట్ చేసి ఎక్స్ప్లోర్ చేద్దాం. మన రైస్ని అయితే ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. మన రైస్ కూడా రెడీ అయిపోయింది. సత్తిబాబు బిర్యానీలో రైస్ ఎలా ఉంటుందో సేమ్ అదే రేంజ్ లో మన రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆ మూత తీయగానే దీంట్లో నుంచి వచ్చే ఆ ఫ్లేవర్ అయితే అసలు మామూలుగా లేదు మా. ఈ రెండు ఐటమ్స్ ఇంత పర్ఫెక్ట్ గా వచ్చినాయి కదా, మరి వాళ్ళ హోటల్లో ఏ విధంగా వేసుకుంటారో అదే స్టైల్లో మనం కూడా ప్లేట్ లోకి వేసుకొని సర్వ్ అయితే చేసుకుందాం. సత్తిబాబు రెస్టారెంట్ లో అయితే మన వీడియోలో చూపించిన విధంగా ఒక బాక్స్ లో వేసేసుకొని సేమ్ ఇదే స్టైల్లో వేస్తారనమాట ప్లేట్లో. దీంట్లో వేసేటప్పుడు ఏంటంటే మనం ఎగ్ విషయం మర్చిపోయా. ఎగ్ అనేది నార్మల్ బాయిల్డ్ ఎగ్ ఇవ్వరు. బాయిల్డ్ ఎగ్ని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తారనమాట. సేమ్ దాన్ని కూడా మనం మిస్ చేయకుండా దాన్ని కూడా మనం రీచ్ చేసినాం. పీసెస్ కూడా చూడండి అసలు ఎంత బాగా వచ్చేసాయో. మీరు కూడా ఒక ముద్ద పెట్టేసుకోండి. ఈ రెసిపీ ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి మామ. ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే 100%, 100కి 100% దీన్ని అయితే బీట్ చేసేసిన. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం please like, share and subscribe.